అందరికీ నమస్కారం. ఫస్ట్ ఒక మాట చెప్పాలా, ఏమంటే కాదు లేదు, ఇండియా కాదు, వరల్డ్నే షేక్ చేస్తున్న ఈ ఇండస్ట్రీ Tollywood 1000, 1500 crores, అలాగే 2000 ఇలా వెళ్తున్నారు, అంత బ్లాక్ బస్టర్ హిట్లు ఇస్తున్నారు. బట్ స్టిల్ ఒక చిన్న ఒక టాలెంట్ చూస్తేనే కూడా అంత ఆదరిస్తారు, అంత ఇచ్చారు. అది నేను ఉపేంద్ర, నేను చాలా లక్కీ. నా గురించి ఏమేమో చేసి ఏమేమో చెప్తా ఉన్నారు. I don't know how much I deserve. ఏమో చేస్తా పోతా ఉన్నాను, మీరు నాకు వస్తే నాకే సిగ్గుగా ఉంది. ఇక్కడ మీ డైరెక్టర్ నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు ఫస్ట్ ఫిలం కాదండి చేసింది అది. మీ ఫస్ట్ ఫిలం అంటే నేను షాక్ అయిపోయాను యాక్చువల్లీ ఉప్పెన్న చూసి. నేను ఫస్ట్ ఫిలం చేశాను, ఒక చిన్నది, ఒక ఏమంటే లర్నింగ్ టైప్లో చేశాను. కాదు కాదు, మీరు ఎంత మెచ్యూర్డ్గా అది ఏంటది, ఆ స్క్రీన్ ప్లే ఏంటి, నేను చూసి ఇది ఫస్ట్ ఫిలం అవుతుంది అని అంత షాక్ అయ్యాను రియల్గా. హ్యాట్స్ ఆఫ్, రియల్గా హ్యాట్స్ ఆఫ్. ఇంకా నెక్స్ట్ ఫిలం ఏమో చేస్తున్నారు, చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది, అది రామ్ చరణ్ గారితో. I wish you all the best అండి. తర్వాత ఇక్కడ ఒక బేబీలా గురించుకో ఉన్నారు ఇతను.
Big fan sir.
కాదు, మీ డైలాగ్కి ఇంత వెయిట్ చేస్తారు, ఇంత క్రేజ్ అంటే ఏంటి సార్? మీ డైరెక్టర్ వచ్చి నన్ను కలిశారు, ఒకసారి మీట్ చేశాను. సూపర్ సార్ ఆ ఫిలము రియల్గా మీరు అంత అది ఎలా థాట్ వచ్చిందో ఆ డైరెక్టర్కి, మీకు అది ఎప్పుడో ప్లాన్ చేస్తారు. నెక్స్ట్ ఏం చేస్తున్నారు మీరు?
సినిమా హిందీలో చేస్తున్నాం సార్, బాలీవుడ్.
ఓ హిందీలో, ఓ సూపర్ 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 అండి. I wish you all the best అండి. Thanks for coming మీరందరూ. తర్వాత మీరు ఫస్ట్ ఇక్కడ ఉండే అన్న ఫ్యాన్స్ అంటారో మిమ్మల్ని, అది ఏమన్నాలో గాడ్స్ అన్నాలో తెలియదు. లేదు, ఎప్పుడో చేసింది, ఒక 25 years back చేసింది, ఒక్కొక్క సీన్ను ఇక్కడ పెట్టుకొని నన్ను ఆదరిస్తారు. I'm really hats off. నేను కష్టపడతా ఉంటే కొన్నిసార్లు అనిపిస్తుంది చాలు రెస్ట్ తీసుకుంటాము, ఎంత అని చేస్తామని ఇంట్లోనూ చెప్తారు. బట్ మళ్ళీ ఈ కేకలు ఇది వస్తే మళ్ళీ లేచి నేర్చుకుంటాను, లేదు ఇంకా చేస్తామని. మీకు ఆ thanks చెప్పాలి. మీతో ఆ యూనిక్నెస్ ఉంది, మీతో ఆ గ్రేట్నెస్ ఉంది, నాలో ఏమీ లేదు.
Thanks అండి, thanks. తర్వాత మీ ఇంటర్వ్యూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత ఈ ఫిలం గురించి చెప్పాలంటే యూఐని ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసినట్లు నేను శ్రీకాంత్ గారు మాట్లాడాము ఈ ఫిలం గురించి. శ్రీకాంత్ గారు, కేపీ శ్రీకాంత్ అని ఆయన పెద్ద ప్రొడ్యూసరు, అక్కడ చాలా బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు. ఆయన సార్ లేదు సార్ మీకు తెలీదు, మీరు డైరెక్షన్ చేస్తారు అంటే ఆఫ్టర్ 9 years sir దీనికి నేను ఒక టీంనే తీసుకొని వస్తానని లహరి నవీన్ని పిలుచుకొని వచ్చారు. వేలు గారు, మన చంద్రు గారు, బ్యాక్ ఒకరు ఉన్నారు సైలెంట్గా ఉంటారు మనోహర్ అని. వాళ్ళు 50 years ఆ లెగసీ ఉంది లహరి అనే ఒక సంస్థకి. మీకు అన్నీ తెలుసు, అదే చెప్పారు కదా చిరంజీవి గారి సాంగ్ నుంచి అలాంటి అప్పటి నుంచి ఒక మ్యూజిక్ని ఒక ఇలాంటి కమర్షియల్గా ప్రజెంట్ చేయొచ్చు అని ఫస్ట్ సంస్థ అనుకుంటాను. వీళ్ళందరూ వచ్చి స్టార్ట్ అయ్యింది ఇది ఇలా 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 అనుకునింది ఇలా ఇలా చేసేసారు అందరూ. దీన్ని సెట్స్ అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ మనకి ఈ జర్నీ స్టార్ట్ అయ్యింది. ఒక ఇది ఏమంటే ఒక మీరు కొత్త రకంగా ఒక ఫిలం చూస్తారు, అది మీరు రెగ్యులర్ ఫిలం చూసేలాగా ఉండదు. ఇది ఫస్టే ఒక చెప్తున్నాను, తర్వాత ఏంట్రా ఇది ఇలా ఉంది అనుకోద్దండి. ఇది కొంచెం ఒక ఇమాజినరీ వరల్డ్ లాగా ఉంటుంది ఒకటి. దానికి ఆర్ట్ డైరెక్షన్ ఒక సెటిల్ అయ్యేలా అంటే మనకు ఒక శివకుమార్ అని వచ్చారు, మీకు అన్నీ తెలుసు, కేజీఎఫ్ అని చేసిన art director, very artistic mind. అతను వచ్చి నేను ఇక్కడ నేనేమేమి తీసుకున్నానని చెప్తున్నాను అంతే, నేను ఇచ్చింది ఏం కాదు ఇది, నేను ఎంత తీసుకుంటానంటే I'm a good receiver అంతే. ఇలాంటి ప్రొడ్యూసరు అంత సపోర్ట్ చేశారు. తర్వాత art director Shivakumar, cameraman Venu and Prajwal అని చాలామంది ఉన్నారు. తర్వాత ఫైట్ మాస్టర్ రవివర్మ, థ్రిల్లర్ మంజు, చేతన్ డిసోజా, వీళ్ళందరూ వచ్చి నాకు హెల్ప్ చేశారు. తర్వాత ఈ బ్యూటిఫుల్ బ్యూటీ క్వీన్ వచ్చింది, వచ్చి సార్ నా ఏనో ఫస్ట్ ఫిలము, మీరు పెద్ద డైరెక్టరు అని చెప్పి కెమెరా అంటే నన్నే భయపడేసింది. టప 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 అని డ్యాన్స్ ఆడి అంత ఎక్స్ట్రాడినరీగా డ్యాన్స్ చేశారు మీరు, ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చేశారు మీరు. You deserve more actually, ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు మీరు. తర్వాత రాంబాబు గారు, చాలా ఇది నేను లిరిక్ రాయాలంటే ఎంత కష్టం అంటే అది ట్రోల్ సాంగ్ రాసేది, మీరు చేసిన ట్రోల్స్ దాంట్లో మనము మనకి కావాల్సింది లిప్సింగ్ చేసి రాయాలి. నేను చాలా ఇబ్బంది పెట్టాను ఆయనకి, ఫోన్ చేసేది సార్ ఇది ఓకేనా సార్, 5 minutes ఉండండి సార్, పటా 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 ఇస్తా పోయారు. అన్ని సాంగ్స్ చాలా బ్రహ్మాండంగా రాశారు. Thank you, thank you very much sir నేను చెప్పాలి. తర్వాత ఇంకా పార్థసారథి గారు ఏమి ఈ టోటల్ ఫిలంని ఒక డైరెక్టర్గా చూసుకున్నారు ఆయన.
ఏమంటే ఇక్కడ నేను ఫిలం చూస్తే, నేను ఫైనల్ మిక్సింగ్లో చూస్తే నాకే కన్ఫ్యూజ్ అయింది, ఏది ఒరిజినల్ వర్షన్ ఇది అని, కన్నడనా తెలుగునా తమిళ అని. అంత మన నాతో వర్క్ చేసిన అంత అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళందరూ అంత సపోర్టివ్గా, అంత డైరెక్టర్గా ఈ వర్క్ ఈ ఫిలంని చేశారు. ఇంకా నేనేమో మర్చిపోతానేమో తెలియదు, నేను ఎవరి గురించి మాట్లాడి, చాలామంది ఉన్నారు మాట్లాడేదానికి. ఒక లిస్ట్ రెడీ చేసుకొని నెక్స్ట్ అక్కడ బెంగళూరులో మాట్లాడతాను అందరి గురించి. అజనీష్ లోక్నాథ్ గారు అందరూ చెప్పేశారు, అజనీష్ లోక్ ఇంకెవరు అదే నేను ఒక లిస్టే తీసుకొని రావాలి. అది గీతా ఆర్ట్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు, అది స్పెషల్. అది మన అల్లు అరవింద్ గారు నాకు ఈ ఫ్యామిలీ చిరంజీవి గారి ఫ్యామిలీతో ఒక 25 years 30 years సంబంధం. నేను ఒక 90, 95, 96 ఏమో అనుకుంటాను, ఆ టైంలో చిరంజీవి గారితో కలిసి ఫిలం చేయాలని 1 year travel చేశాను. 1 year script gift అన్ని చేసి. బట్ అప్పుడు తెలిసింది ఎందుకు ఈ ఫీల్డ్ ఇలా ఉంది అంటే, ఒక్కొక్క సీన్ని ఒక్కొక్క డైలాగ్ని ఒక 10 సారి కాదు 100 times think చేసి ఇది చేసి ఇక్కడ చేస్తారు. అందుకే ఆయన మెగాస్టార్. రియల్గా నేను అప్పుడు అనుకున్నాను, ఏంటి ఇది, నేమేమో అక్కడేమో అలా చేసి అలా చేస్తామనుకుంటాము, ఎంత పరిశ్రమ ఉంది, ఎంత సీరియస్గా 1.5 2 years అయితే కూడా స్క్రిప్ట్లోనే ఉండాము. అప్పుడు అనుకున్నాను నేను 2 years కాదు 5 years చేస్తున్నా తక్కువ అని. అప్పటి నుంచి 7 years 6 years gap ఇస్తూ ఉన్నాను because of script వర్కే. సో చాలా నేర్చుకున్నాను ఇక్కడ. Thank you, thank you very much. క్యా నై, నాకు ఎలా అయిపోయిందంటే ఈ పాన్ ఇండియా ఫిలిం చేసి ఒకరితో హిందీ మాట్లాడేది, ఒకరితో తెలుగు మాట్లాడేది, తమిళ్ మాట్లాడేది, కన్నడ మాట్లాడేది, ఏదేదో వస్తూ ఉంటుంది. ఈ ఫిలం గురించి చెప్పాలంటే ఇది ఒక మెటఫరికల్గా ఉంటుంది ఫిలం. ఇది అంటే సింబాలిజం ఉంటుంది ఈ ఫిలంలో. నాకు ఎంత కాన్ఫిడెన్స్ మీ మీద అంటే నాకు తెలుసు మీరందరూ డీకోడ్ చేసేస్తారని, ఆ కాన్ఫిడెన్స్లో చేశాను ఈ ఫిలంని. ఇది వీళ్ళందరూ చెప్తారు కదా మీ అలా కల్ట్ ఇలా కల్ట్ అని, నాకు తెలుసు ఆ కల్ట్ అనేది ఇక్కడుంది అని. ఆ కాన్ఫిడెన్స్లో నేను చేస్తానంటే నా ధైర్యం మీరే. మీరు ఓపెనింగ్ నుంచి షాక్ అవుతారు ఫస్ట్ ఈ ఫిలంలో, తర్వాత ఒక వేరే వేరే రకంగా వస్తుంది. మీరు అన్నీ డీకోడ్ చేస్తారనుకున్నాను. మీరు ఒక మైథలాజికల్ కల్కి చూశారు, ఆ బిల్డప్పే ఒక ఫిలం కల్కి మీరు చూశారు కదా. ఇక్కడ ఒక సైకలాజికల్ కల్కి చూస్తారు ఈ ఫిలంలో.
అంతే చెప్తాను. Thank you, thank you very much. ఇక్కడ వచ్చిన అన్ని గెస్ట్స్లకి, తర్వాత ఇక్కడ చేసిన ఈ ప్రమోషన్ అన్ని మీరందరూ నాకు టైం లేదు టైం లేదు అనుకొని వస్తే విశ్వ గారు 2 డేస్లో 2 ఇయర్స్ చేసినంత ఇది చేసేసారు మీరు పబ్లిసిటీ. వంశీ గారు ఎక్కడ, శేఖర్ గారు ఎక్కడ రావాలి మీరందరూ, please please come, please come అండి.
I request Vamsi Sekhar గారు అండ్ విశ్వ గారు on to the stage please.
Walls and Trends, come on, hello
Walls and Trends కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము.
Niranjan, please please come. Niranjan ఇక్కడ చూడండి, please come, please come, hi hi, please come, please come.
Niranjan గారు,
చూడండి ఇక్కడ ఇంకొక హీరో, ఇక్కడ ఇప్పుడు అర్జున్ సార్తో వర్క్ చేస్తున్నారు. నా బ్రదర్ సన్, నా సన్. అక్కడ కన్నడలో ఒక ఫిలం చేస్తున్నారు, ఇక్కడ తెలుగులో ఒక ఫిలం చేస్తున్నారు. మీ ఆశీర్వాదం వాళ్ళు కావాలి. ఫోటో తీసుకుంటాము.
yeah
అది స్పీచ్ లాగా చెప్తారు.
sir, mic I can hold for you. Mic, thank you, thank you. Yeah,
Thank you అండి. ప్లీజ్ మీరందరూ రిలాక్స్ అవ్వండి. నాకేమో ఇంకా కొంచెం మీరందరూ రెడీగా ఉన్నారేమో అడిగేదానికి తెలియదు, నేను ఏం తెలుసో అంత చెప్తాను.
yes, we have a Q&A session with media first. Media will ask you questions. So దాని తర్వాత మనము ఫ్యాన్స్ క్వశ్చన్స్లోకి వెళ్దాము.
Okay,
For that put chairs తీసుకొని రండి. Yeah, and producers and heroine ఇక్కడే ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.
thank you.
Reeshma గారు please stay back on stage, and the producers also please once again on the stage please for Q&A session.
ఏంటి వద్దండి వద్దండి, ఆరామ్గా.
I request Tulsiram గారు, చంద్రు గారు, ఎవ్రీబడి ప్లీజ్,
అవునా అవునా, ఓకే ఓకే.
నవీన్ గారు. యా, కూర్చొని మనం ఫస్ట్ మనం మీడియా ఇంటరాక్షన్ చేద్దామండి.
సాయి గారు thank you, thanks for coming.
after that మనం fans.
Ambika Ramachandra thank you, thanks for coming.
Yeah, Uppi sir please, happily. Yeah, one picture with Chandru గారు వేదిక మీదే ఉండాలి.